Applause for Mr. Boka!
So welcome to my channel rider Hari 46. So ఈరోజు అయితే ఏం లేదు, కార్ అయితే సరదాగా వేసుకుని తిరుగుదామని చూసాం. తీరా ఇక్కడికి వచ్చి చూస్తే కారు బ్యాటరీ డౌన్ అయిపోయింది.
కారు రెండో గేర్లో స్టార్ట్ చేస్తే సింపుల్గా అయిపోయింది. ఈ డబ్బా కారు ఇది కూడా స్టార్ట్ అవ్వలేదు.
డబ్బా కారు కాదు ముందల మీ అమ్మ నెట్లేక చచ్చిపోయాను కారు. ఈ అమ్మ ఒక్కడ ఎట్నే ఆడతాడు చెప్పు, నువ్వు మాట చెప్పు.
అంతేలే, ఒకటి వల్ల ఈడే చూస్తే ఎముకలు డాక్టర్ ఉన్నట్టు సన్నగా ఉన్నాడు.
ఒక్కడ ఎట్నే ఆడతాడు?
ఇదేం కదలం కూడా కాదు అట్లా. బ్యాటరీ మాత్రం బండి వెళ్ళింది.
ఒకరిని పంపించి, అరే దాగి ఒకరిని పంపించాం బ్యాటరీ అమ్మ అని.
10 నిమిషాలు అన్నాడు, నా వద్ద గంట అవుతుంది. ఈ కారు మేము తిరుగుదామని తీసుకున్నామో బాగా రెంట్
లోపల కూర్చొని వీడియో చేస్తాను కూర్చున్నాం, అర్థం కావట్లే మాకైతే.
వచ్చేసి ఇదిగో మా మేనేజరు, ఏంది రాజారత్నం మేనేజర్.
ఆడేనా?
అది ఆయన నన్ను చంపేస్తున్నాడు రా బాబు. ఫోన్లో అయ్యాం ఈడు దాయిద్గాడేమో
దావిది
దాయిద్గాడు ఫోన్ చేస్తే చంపేస్తాడు ఇప్పుడు నన్ను. ఇప్పుడు 10 నిమిషాలు అన్నాడు రాడు. దాయిద్గాడు 30 సార్లు చేపించి వచ్చేసా వచ్చేసా అంటే లేదు, చిచ్చాలు దొంగతాను అక్కడ నీ నెంబర్ బ్లాక్ చేస్తా దొంగతాను అంటున్నాడు ఆడు.
బ్లాక్ ఈ కారు ఏందో.
ఊపిరి ఆడట్లా. సౌండ్ డీజే పెట్టాడేమో, వెనకాల బాక్సులు పెట్టినట్టున్నాడు వీడు. హోమ్ థియేటర్ పెట్టాడేమో రా వెనకాల. ఏమో ఏ డాక్టర్ ఏ నర్సింగ్ కాదు నా మడ్డ.
ఏ డాక్టర్ కారు ఇది మళ్ళీ. టవల్ ఎవడితే అది, టవల్ ఎవడితే నువ్వు తెచ్చుకో.
ఆగరా, తుడుచుకోవడానికి ఏం కాలేదు కానీ.
ఏ ఛీ, ఎవడికో గజ్జి తామర ఉందని అంటుకు తెంగిద్ది.
అబ్బా కొత్త వాళ్ళందయ్యా. అబ్బు చత్తంరా బాబు, ఊపిరి ఆడట్లేదు. ఆపయ్యా కాసేపేనా.
అమ్మా రెండు చచ్చిపోతాం తెలుసా మనం.
ఈ కార్ చప్రీ కార్ తీసుకొని ఏదో ఒకటి రా, తలనొప్పులు వస్తాయి.
నీ అమ్మ ఆడు ఇనోవా అని చెప్పాడు.
ఇనోవా 2500 అంటాను అన్నమాట. నేను ఏడా చూడలే జీవితంలో ఇన్నిసార్లు కారు తీసుకున్నా.
ఏదో డోమ్ డోమ్ ఊడిపోయాడు.
కారు 100 మీద వెళ్ళిపోతే వెనకాల డోర్ నడుచుకుంటూ వచ్చితేమో అట్టుంది అది చూస్తుంటే.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా, అరే నువ్వెవరికి.
అయ్యో కనుక ఇగో మా మేనేజర్ సారు చంపేస్తున్నాడు రా బాబు. దావిదు రారా దావిదు, ఏందిరా ఇది?
ఇసుక పడుతుంది ఇవాళ నాకు.
ఆపి తొందర చేయరా ఒకసారి. దావిదు గడికి నువ్వు చెయ్యి.
నువ్వు చెయ్యి.
వచ్చాడు రో మహారాజు వచ్చాడు రో, కారు మాత్రం.
ఏంది క్లిప్పులు ఏం అర్థం కావట్లేదు నా బండిలో క్లిప్పులు. పిల్లలు ఎత్తుకునే బండి అనుకుంటారు మొత్తం మన ఇద్దరం వెళ్ళామంటే ఇప్పుడు.
మా టీఎల్ అన్నానికి వెళ్ళమన్నాడు.
నా కోసం ఉపవాసం ఈరోజు.
ఉపవాసం తొక్క వెళ్ళాలి ఇప్పుడు కరెక్ట్గా 1:30 కల్లా వచ్చేయమన్నాడు. ఆడేనా? దగ్గర పెట్టు, దగ్గర పెట్టు.
ఫోన్ ఎత్తడుగా
వత్తలే.
కుత్త ముందు ఫోన్ కట్టారు అంటాడు ముందాడు దావీదుగాడు. దావీదుగా దావీదుగా
ఆడు ఎత్తడమ్మా.
నేను ఇంకా యముడికి మొగుడిని నీకంటే.
ఏడ దాకా వచ్చావురా అని ఏం అడగద్దు నువ్వు. ఏ నువ్వు ఫోన్ పెట్టే, ఫోన్ పెట్టే. రా. అది జరం కొట్టమాకరా. ఏయ్
అరే మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందారా?
ఏం మంచి ఇట్లా అయ్యి
భోజనం పెట్టమాకరా.
రంగులే రంగులే
ఈడొక అమర ప్రేమికుడు, ఈడొక మళ్ళీ రంగులు.
చేస్తారు ఈరోజు. జల్లగా వచ్చేసి ఉంటాడు రా.
లేదు, రాలేదు.
ఒరే నీ అమ్మ చంపేస్తున్నారా మా మేనేజరు. అయ్య బాబాయ్ దావీదు రారా, మా మేనేజర్ ఫోన్ చేసి చంపేస్తున్నాడు రారా.
అమ్మ ఏం ఫీల్ ఉండదు మామయ్య.
టీం నెంబర్ రా దావీదు, చంపేస్తాడు రారా, నీ కాలు పట్టుకుంటారా.
అయిపోయింది, అయిపోయింది, బతికైపోయింది, ఇంక చెక్కేస్తారులే.
నేను చెక్కా
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్తేస్తారులే ఈ రోజంతా. జాగ్రత్త పడుకుంటా.
దాయిదా దాయిదు ఏడ్రా నువ్వు, రారా నీ దండం పెడతా ప్లీజ్ రా.
టైం ఎంతైనా?
ఒకటి మరి 12:30 అయిందిరా బాబు. ఇంతవరకు అంటే చాలా అంటే చాలా ప్రాబ్లం రాడికి.
అమ్మాయి ఏం ఫీలింగ్ ఉంది మామ.
అమ్మ ఏంట్రా బాబు చెప్తున్నా రా బాబు. హలో
తెగనాల వచ్చి పాపం పచ్చివాడు. ఏమైందిరా చప్పుడు చేయట్లా? రే ఇటు చూడు, ఇటు చూడు, Back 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 side.
వస్తున్నారా?
కిళ్ళి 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 నమిలాక బాగున్నదే నాగమ్మ.
వస్తున్నారంట్రా?
ఈ అమ్మ ఈడేం ఫోన్ ఎత్తడు. అది జడి నాకు జరుగుతున్నది అంతా నాటకమే,
జడి నన్ను వీగి.
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామయ్య.
ఇది నాటకమే. నాకు ఇప్పుడు నువ్వు అవినాష్ నువ్వు ఫోన్ చేస్తే బాగుండితే ఒకరి మొహంలో ఒకరు చూసుకోవడం సరిపోతుంది.
ఫోన్ చేయరు దాది ఇక్కడికి.
అది ఫోన్ ఎత్త సావట్లేదుగా, ముందు 4 సార్లు చేసిన.
రంగులే నీ రాకతో లోకమే రంగులై పొంగనే.
ఇంకా తొందర మామ.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
చేతితో రే 150 రూపాయలకి కమ్మగా అన్న క్యాంటీన్ కారు ఇప్పుతానని చెప్పా నీకు.
అది నీ అమ్మ 150 రూపాయలు పెట్టుకుని 24 గంటలు వాడుకోవచ్చు దాన్ని. ఈ అమ్మ దీనికి 20,000 2,000 పెట్టుకుని పోయినా అది ఆపి ఒక దెబ్బ దాయిది కూడా ఫోన్ చేయరా. రే నన్ను చంపేస్తున్నాడు రమ్మ,
రే ఎత్తడు రాడు, ఎప్పుడు ఫోన్ ఎత్తడు ఆడు, ఎప్పుడు మాట వినడు రా, ఎప్పుడు వచ్చినా ఎవడు వచ్చినా. అక్కతో ఇదెందుకు
కర్ర పెట్టి నెట్టుకోవడానికి.
ఏరింతలే నీ చేతితో నయ్యినా.
నీకు ఎంత బలుపు ఉండాలి? ఎట్ట కొట్టుకోండి అందరు ఇక్కడ ఎట్ట కొట్టుకోండి. ఇదిగో ఇది
కొంచెం అనుకుంటున్నావా?
ఫోన్లు, ఇదిగో ఏంది ఇది బూత్లాగనా యూట్యూబ్లో మొహం చూసాము, దాయిది గారి మొహం చూసాము.
హలో
అన్నా సైర్నది, సైర్నది.
సరేనా
అదే బండి టచ్ హలో, నీ సిగ్నల్
ఆహా ఆ సైర్నా, మేము ఇంకా పోలీస్ సైర్నా అనుకున్నాం.
కాదు కాదు కాదు. హలో
సార్ నీకు ఎందుకు
పెడుతున్నాడు ఇప్పుడే.
నాకు ఇక్కడ 2 నిమిషాలకు ఒకటి వస్తుందిరా, నీకేం తెలుసు? లేదు నా మాట నేను ఎందుకు చేసేవాడిని?
మా ఆఖరికి అన్న చేత కూడా మాట్లాడుతావు కదా.
ఏం రావట్లేదు హార్ను.
ఏంటది?
హార్ను
ఒరే అది కాదురా అన్న, ఈ క్లిప్పులు లోపల పెట్టనా? అరే ఈ క్లిప్పులు అంటే లోపల పెట్టు.
ఏంది
నువ్వు పెడితే ఏం చేయవు.
ఇంకోసారి వచ్చిందన్న ఫోన్ చంపేస్తున్నాడు ఆయన.
మారింది, నా నడక మారింది.
తొందరగా వస్తావుగా.
ఎన్నింటికి ఇమ్మంటా అన్న మళ్ళీ? నాకు 7 నిమిషాలు అప్పు చెప్పాను.
6:30 7 అప్పచెప్తాం. అప్పుడు మన డ్యూటీ కూడా అవుతాయి. ఇంకేం చేస్తాం, చిన్నగా పెరిగాను తిని అనుకుంటే దా వెళ్దా.
బండి
బండి
అర్జెంట్ అనుకున్నావు,
అబ్బో ఏంది షేక్ అవుతుంది మొత్తం. ఎరా
మళ్ళీ తెచ్చా.
పైన సామాను మొత్తం షేక్ అవుతుంది. నేను నైట్ 10, 11ంటికి వస్తామని చెప్పరా ఫోన్ చేసి.
మాట్లాడరా మీరు గారు ఇప్పించింది నాకేం తెలుసురా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
దాయిజీ గారితో మాట్లాడండి రా.
ఆడు భార్గవ్ గారు మాట్లాడాలి. 12 గంటలు కదా కారు అయినా. మనం ఎప్పుడు తీసుకున్నా 12 గంటలు
బయట వచ్చి ఇదిగో చెప్పు అన్న, బయటకు వచ్చేసా అన్న.
అన్నా.
A few moments later.
ఏందిరా ఏమంటున్నాడు? ఎత్తంగానే
నా మూసుకొని ఫోన్ ఎత్తురా ముందు, నువ్వు ఫోన్ ఎత్తరా. ఆయన బూతులు తెంగుతాడు మామూలు తెంగలే. ఇప్పుడు నీ పావన నాకేందో అమ్మాయి ఎత్తినట్టు అనిపించింది నాకేందో ఫోను.
బూతులు పెడుతున్నాడా?
యా పాపం ఏదో బాగా అర్జెంట్ అనుకుంటున్నా పాపం.
అర్జెంట్ రా, నేను అందుకే గబగబా ఆడికి దాయితీ గడికి ఫోన్ చేసింది.
తలకాయ్
నువ్వు సెంటర్ చూపిరా పూక
ఇది ఏంట్రా అయితే?
ఇచ్చింది.
అయ్యా రే ఎనమాలోడు ఆడు తిడతాడు రా.
అంటే లేరా లేట్ అయ్యి ఎట్టని చూసావుగా.
ఎనమాల అది పెద్ద బండి అవుతుంది. అయ్యా 32 అంటే ఎవడు
స్పీకర్లు పెట్టు.
మాట్లాడు. సక్సెస్ఫుల్. అరే ఏడాడు సెంటర్లో ఉన్నాడు చూడు,
మామూలు బస్ స్టాండ్ కాడ అలా ఉంటాడు. మరి ఆడి ముందు వీడియో అప్పుడు చచ్చిపోతాడు. వీడియోలు తీసుకుంటూ వస్తున్నారు ఏందో అంటాడు.
ఆపేస్తాడా?
ఫోన్ చేయి తీసే
ఆరు గుద్దులో పెడతా నా కొడక. పాప పాప అని గుద్దులో దంతే గద్దలో ఎగురుతో మాట్లాడుతున్నానా? చెత్త ఒకటి.
మాట్లాడితే ఎన్నింటికి అయిపోతావు. అదే చెప్పండి రా ఒకసారి దావిత్ గడికి ఫోన్ చేయమంటాండి.
సరే సరే
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి వేరే కాల్లో మాట్లాడుతున్నారు.
ఆహా, ఈయన కూడా ఫోన్ ఎత్తలేదయ్యా.
మీరు వేచి ఉండండి లేదా తరువాత మళ్ళీ కాల్.
ఆగింది కారు.
ఆ బోలో కాదు, సుల్లిగా నీ వెనకమాల ఉన్నాడు, స్కోప్ పెట్టు. అటు కాదు, వెనకమాల బ్యాక్ సైడ్. ఆ సంక నాకు వేస్తున్నారు ఇద్దరు కలిసి. Back side.
Okay సరే మరి జాగ్రత్తగా వెళ్ళి రా, వచ్చినా ఫోన్ చేయి.
వీడు.
దాన్ని ఒక ఆట బొమ్మలాగా తిప్పుతాడు, ఏదో నాకు అర్థం కాదు. పని పని ఇంటికి పని చేయి, మనం అన్నం వెళ్ళిపోదాం. ఓకే రే తమ్ముడు, బాయ్.